అందరికీ నమస్కారం. ఈరోజు మన గ్రావెల్ సింహం గారికి మరొక షాకింగ్ న్యూస్. అంటే ఈరోజు కాదు, నిన్న నిన్న జరిగింది. ఆల్రెడీ మన గ్రావెల్ సింహం గారికి కానీ గ్రావెల్ సింహం గారి ఎవరైతే బెనామీలు ఉన్నారో ఆ బెనామీలు ఒకటి డేరా బాబా గారు, అదేవిధంగా రెండోది మరి ఎన్ పేరుతో ఒక రిపోర్టర్గా చక్రం తిప్పుతున్న మరో బెనామీ, అమాయకులైన ఒక ఇద్దరు బెనామీలు ఉయ్యూరు వీర్రాజు, నెల్లిమర్ల శ్రీనివాసరావు. మరి వీరు మరి గ్రావెల్ సింహం గారి మార్గదర్శకత్వంలో డేరా బాబా గారు ఒక పెద్ద అడ్వకేట్ని పెట్టి నేను ఏదైతే దొంతమూరులో మైనింగ్ అక్రమంగా జరుగుతుంది అనేది హైకోర్టులో రిట్ పిటిషన్ దాఖలు చేసిన తర్వాత దానిపైన కౌంటరు దాఖలు చేయడం జరిగింది. ఇది రామకృష్ణారెడ్డి ఇందులో బాధిత వ్యక్తి కాదు, సంబంధం లేని వ్యక్తి. ఇతను రిట్ పిటిషన్ ఫైల్ చేయడానికి మరి లా ప్రకారంగా, చట్టం ప్రకారంగా అర్హుడు కాదు. దీన్ని పిల్ కింద మాత్రమే వెయ్యాలి, ఇది రిట్టు విచారణ అర్హత లేదు అని ఆ రోజు సింగిల్ జడ్జి ముందు ఒక పిటిషన్ దాఖలు చేశారు. దాన్ని సింగిల్ జడ్జి కొట్టివేస్తూ ఎవరైనా సరే పర్యావరణానికి కానీ, ప్రజా సంపద కానీ, ప్రభుత్వ సంపద కానీ దోపిడీకి గురవుతుంటే వాటిపైన మాట్లాడే అర్హత రాజ్యాంగం ప్రతి వ్యక్తికి కల్పించింది. ఆ విధంగా ఏ పౌరుడైనా సరే రాజ్యాంగం ప్రకారంగా దీనిపైన మాట్లాడవచ్చు అని చెప్తే చెప్తూ దాన్ని అలౌ చేసి దానిపైన మరి విజిలెన్స్ ఎంక్వైరీ ఆర్డర్ చేయడం, విజిలెన్స్ ఎంక్వైరీ జరిగిన తర్వాత విజిలెన్స్ ఎంక్వైరీలో సుమారుగా ఆరున్నర కోట్ల రూపాయలు ఇక్కడ ఫైన్ వేయాలని రికమెండ్ చేసినట్టుగా కూడా వాళ్ళు రిపోర్టుకు హైకోర్టుకు సబ్మిట్ చేయటం, ఇవన్నీ జరిగిన తర్వాత మరలా వారు అప్పీలు డివిజన్ బెంచ్ దగ్గర వేయటం జరిగింది. చీఫ్ జస్టిస్ గారు అదేవిధంగా మరొక జడ్జి ఉన్న డివిజన్ బెంచ్లో అప్పీలు వేస్తూ రామకృష్ణారెడ్డి వేసిన రిట్ పిటిషన్కి విచారణ అర్హత లేదు, అది పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ మాత్రంగా మాత్రమే ఫైల్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ రిట్ని డిస్మిస్ చేయమని అక్కడ వేయడం జరిగింది. అది అప్పటి నుంచి వాయిదాలు పడుతూ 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 నిన్న దానిపైన చీఫ్ జస్టిస్ గారు మరో జడ్జి గారు ఇద్దరు డివిజన్ బెంచ్లో ఉన్న ఇద్దరు జడ్జిలు ఒక తీర్పు వెల్లడించడం జరిగింది. తీర్పు వెల్లడిస్తూ ఏదైతే విజిలెన్స్ ఎంక్వైరీ జరిగిందో దాన్ని మరొక్క మారు పిటిషనర్ సమక్షంలో అదేవిధంగా రెస్పాండెంట్ సమక్షంలో మరలా ఒకసారి రీసర్వే చేయమని ఆర్డర్ జారీ చేయడం జరిగింది. ఇది మన గ్రావెల్ సింహం గారికి డేరా బాబా గారికి కూడా ఒక చెంపపెట్టు. మరి ఏ విధమైన తప్పు చేయలేదని మీకు అనిపిస్తే ఎందుకు మళ్ళా దీనిపైన ఇన్ని అపీల్స్ వెళ్తూ ఉన్నారు? కాపవరం విషయంలో కూడా ఇక్కడ డివిజన్ బెంచ్లో అప్పీల్ వేసుకున్నారు, ఇక్కడ డిస్మిస్ అయిపోయింది, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు, సుప్రీంకోర్టు తిరిగి సింగిల్ బెంచ్కి, హైకోర్టు సింగిల్ బెంచ్కి పంపించింది. ఇన్ని ప్రయత్నాలు ఎందువల్ల చేస్తూ ఉన్నారు? మరి మన గ్రావెల్ సింహం గారు మాట్లాడితే నేను నీతి నిజాయితీలకి మారుపేరు, నేను ఎక్కడా ఎటువంటి అవినీతికి పాల్పడను అని చెప్తూ ఉంటారు. ఇది స్పష్టంగా ఇవాళ సాక్షాత్తు హైకోర్టు ఎన్ని బెంచ్లు తిరిగినా, మీరు సుప్రీంకోర్టు చుట్టూ తిరిగినా హైకోర్టు చుట్టూ తిరిగినా ఎన్ని అపీల్స్ వేసుకున్నా మీకు తీర్పు స్పష్టంగా వ్యతిరేకంగా వస్తూ ఉంది. నేను ఇవాళ నమ్మింది ఒకటే, ధర్మం గెలుస్తుంది, న్యాయం జయిస్తుంది అనేది ఇవాళ మరొక్క మారు రుజువైంది. ఇది తప్పనిసరిగా న్యాయం మా పక్కన ఉంది కాబట్టి, ధర్మం మా పక్కన ఉంది కాబట్టి మేము వేసిన రిట్టు మీరు ఎన్ని విధాలుగా రిట్ని మెయింటైనబుల్ కాదు అని ఆర్గ్యూ చేసినా ఎక్కడా ఏ స్థాయిలోని హైకోర్టు దాన్ని ఒప్పుకోకుండా ఇవాళ తీర్పు చెప్పడం జరిగింది. ఈ తీర్పు చాలా హర్షణీయమైన తీర్పు, దీన్ని పూర్తిగా స్వాగతిస్తూ ఉన్నాం. ఎవరినైతే మరలా విచారణ చేయమని, మరలా తిరిగి రీసర్వే చేయమని మరి హైకోర్టు ధర్మాసనం ఆదేశించిందో దానికి పిటిషనర్గా ఆ విచారణ అధికారులకి నేను సంపూర్ణ సహకారం అందిస్తాను. ఇందులో ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే, నిన్న విచారణ జరిగేటప్పుడు రెస్పాండెంట్స్ తరఫున ఉన్న, అంటే ఈ అప్పీల్లో పిటిషనర్స్గా ఉన్న ఉయ్యూరు వీర్రాజు, నిర్మల శ్రీనివాసరావు గారు, అంటే వాళ్ళిద్దరూ బెనామీలు, అసలు బెనామీలు డేరా బాబా గారు, వీళ్ళు వాళ్ళ తరఫున ఎపీర్ అయిన అడ్వకేటు పిటిషనరు విచారణకి హాజరైనా అక్కడ అభ్యంతరాలు వ్యక్తం చేయకూడదని చెప్పడం జరిగింది. అంటే నేను విచారణకు హాజరవ్వాలి కానీ అక్కడ ఏ విధమైన అభ్యంతరాలు వ్యక్తం చేయకూడదని ఆయన మాట్లాడడం జరిగింది. ఎంత హాస్యాస్పదమైన విషయం అంటే అభ్యంతరాలు వ్యక్తం చేయరండి ఎవరైనా. దాన్ని చీఫ్ జస్టిస్ గారు కూడా తిరస్కరించడం జరిగింది ఆ వాదనని. పిటిషనర్ అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ అతనికి సంతృప్తికరంగా లేకపోతే తప్పనిసరిగా పిటిషనర్ అభ్యంతరం వ్యక్తం చేసే హక్కు అతనికి ఉందని చీఫ్ జస్టిస్ గారు స్పష్టం చేయడం జరిగింది. ఇవన్నీ తేట తెల్లంగా తెలుస్తూ ఉన్నాయి, ఇక్కడ ఎన్ని తప్పులు జరిగాయో, ఎన్ని వ్యవహారాలు నడిచాయి అనేది. కానీ ఇక్కడ మన గ్రావెల్ సింహం గారు పెద్ద పెద్ద నీతి వాక్యాలు చెప్తారు. ప్రతి చోట ప్రతి విషయంలోనే అవినీతి జరుగుతూ ఉన్నా ఆయన ఏది నా తనకు సంబంధం లేదన్నట్టు, ఏది తనకి పట్టనట్టు, తనేమీ చేయనట్టుగానే మాట్లాడుతూ ఉంటారు. మరి ఇవన్నీ వాళ్ళ సాక్షాత్తు హైకోర్టు ఇన్ని వాదనలు విన్న తర్వాత కూడా దానిపైన తిరిగి మరలా విచారణ చెయ్యాలి అనే అభిప్రాయానికి వచ్చింది అంటే ఏ స్థాయిలో అక్కడ అవినీతి జరిగింది అనేది మనకి తెలుస్తూ ఉంది. ఎవరైనా సరే వాళ్ళు దొంతమూరు కొండను చూసిన వాళ్ళకి తప్పనిసరిగా అక్కడ ఏం జరిగిందో అర్థమవుతుంది. అది కాకుండా డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ప్రకారంగా ఇవాళ సాక్షాత్తు హైకోర్టు సింగిల్ బెంచ్ అయినివ్వండి, ఇవాళ డివిజన్ బెంచ్ అవనివ్వండి, రెండూ కూడా అక్కడ తప్పు జరిగిందనేది ప్రాథమికంగా అంగీకరించడం జరిగింది. అందువల్ల ఇవాళ నేను గ్రావెల్ సింహం గారిని డిమాండ్ చేసేది ఒకటే, మీ కబుర్లకి చేతలకి పొంతం లేదు. చెప్పేవి శ్రీరంగనీతులు, దూరేవి సామెత చెప్పినట్టుగా మీ కార్యక్రమం ఉంది. మీరు అవినీతి జరగలేదు జరగలేదు దొంతమూరు విషయం ఇవన్నీ కూడా మీరు మాట్లాడారు, మీరు ప్రమాణం కూడా చేశారు, అవన్నీ నాకు సంబంధం లేదని. ఇవాళ సాక్షాత్తు హైకోర్టు చెప్పింది. మీరు తక్షణం రాజీనామా చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా మీరు ఎక్కువ కాలం ప్రజలను నమ్మించలేరు. మీరు ప్రతి విషయంలోనే నమ్మించడానికి ప్రయత్నం చేయడం, అక్కర్లేని డ్రామాలు, ఎపిసోడ్లు. పూర్వం ఈ మధ్యకాలంలో అంటే ఒక ఇరవై సంవత్సరాల నుంచి సీరియల్స్ ఈటీవీ కానీ ఇతర టీవీల్లో కానీ ఇవన్నీ సీరియల్స్ వస్తూ ఉన్నాయి. ఈ సీరియల్స్ రాని రోజుల్లో దూరదర్శన్లో కొన్ని ఎపిసోడ్లు వచ్చాయి. ఆ దూరదర్శన్లో ఎపిసోడ్స్కి వాళ్ళకి పెద్ద నటనలో ప్రావీణ్యం ఉండకుండా అదేదో డ్రమటిక్గా ఇది ఇది ఎపిసోడ్ డ్రమటిక్గా ఉందని అనిపించేది. మొన్న మీరు రైతు భరోసా కేంద్రంలో చేసిన డ్రామా ఆ విధంగానే రక్తి కట్టించారు. మీరు ఊసరవెల్లి కలిసి పెద్ద డ్రామా నడిచింది. అది పూర్వం ఒక ముప్పై సంవత్సరాల క్రితం దూరదర్శన్లో మనం ఏ విధంగా కొన్ని ఎపిసోడ్స్ చూసామో ఆ విధంగా ఉంది. అటువంటి ఎపిసోడ్స్ మానేసి ఇవాళ అటువంటి ఎపిసోడ్ చేసిన మీరు ఇవాళ దొంతమూరు కాపవరం పైన హైకోర్టు స్పందిస్తున్న దానికి కూడా మీరు ప్రతిస్పందించమని కోరుతా ఉన్నా. అదేవిధంగా మీ ఆసుపత్రి మీ ఆసుపత్రిలో ఉన్న ఫార్మసీ మీద మేము చేసిన ఆరోపణల మీద కూడా ప్రతిస్పందించండి. మీ ఫార్మసీకి వెళ్ళి మీరు ఒక డ్రామా కట్టండి. అక్కడ సేల్స్మెన్ కానీ సూపర్వైజర్లు కానీ లేకపోతే ఎవరైతే అక్కడ మెయిన్ ఇన్ఛార్జ్ ఉన్నారో వాళ్ళతో రెండు వందల నలభై నాలుగు రూపాయల కిట్టు పదమూడు వందలకు అమ్మారా లేదా ఇవన్నీ వెరిఫై చేయొచ్చు కదా. ఎందుకు అక్కడ చేయట్లేదు మీరు? అక్కడ మాత్రమే వదిలేసి ఈ అనవసరమైన విషయాల్లో డ్రామాలు రక్తి కట్టించడం ఎందుకు? నీకు దమ్ము ధైర్యం, నీకు సిగ్గు నె చీము నెత్తురు ఉండి సిగ్గు లజ్జ ఉంటే మీ ఫార్మసీలో జరుగుతున్న రెండు వందల నలభై నాలుగు రూపాయల కిట్టు పదమూడు వందలకు అమ్మిన దానిపైన మీరు మొన్న కొమరపాలెం రైతు భరోసా కేంద్రంలో ఏ విధంగా అయితే డ్రామా కట్టారో అదే విధమైన డ్రామా మీ హాస్పిటల్లో కట్టి మేము పదమూడు వందలకు రెండు వందల నలభై నాలుగు రూపాయల కిట్టు పదమూడు వందలకు అమ్మలేదని నిరూపించండి. మీరు పదమూడు వందలకు అమ్మారు అని నేను నిరూపిస్తాను. ఇదే ఛాలెంజ్ చేస్తా ఉన్నా మీకు. అదేవిధంగా దొంతమూరు కాపురం దానిపైన మీ స్పందన ఏంటో చెప్పండి. ఇవాళ పెద్ద హంగామాగా వెళ్ళి సింగంపల్లిలో ఏదైతే ఇండ్ల స్థలాలు, ఇండ్ల పట్టాలు, ఇళ్ళు కేటాయింపుల్లో అవినీతి ఆరోపణలు వస్తూ ఉన్నాయి, దాని మీద ప్రెస్ స్టేట్మెంట్లు ఇవ్వడానికి తయారవుతూ ఉన్నారు. దానికన్నా ముందు నిన్న జరిగిన ఈ సంఘటన పైన మీరు ప్రతిస్పందిస్తే బాగుంటుంది. మీరు అనవసరమైన విషయాలు ప్రచారం కల్పించడంలోని, అనవసరమైన ఆరోపణలు చేయడంలో ప్రచారం కల్పించడంలోని చాలా ముందున్నారు. దీన్ని ఏ విధంగా ఏ విధంగా తిప్పికొట్టాలి అనేది నాకు కూడా తెలుసు. దాన్ని తప్పనిసరిగా మీకు తిప్పికొట్టిస్తాం. మీరు ఎవరెవరిని మా కుటుంబాన్ని నుంచి అనవసరంగా వీధుల్లోకి లాగడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో అదేవిధంగా మీ కుటుంబంలో కూడా వాళ్ళని లాగడానికి నా దగ్గర కూడా సరైన ఆధారాలు, సాక్ష్యాలు, అంటే సాక్ష్యాలంటే ఎన్ఆర్ఐ కాలేజ్ ఉంది మంగళగిరిలో, మీకు తెలుసు. అక్కడ జరిగిన వ్యవహారాల సాక్ష్యాలు ఉన్నాయి నా దగ్గర. అవన్నీ కూడా బయటకు వస్తాయి. ఇది ఒకవేళ నీ వైపు చూపిస్తూ ఉంటే నాలుగు వేలు నా వైపు చూపిస్తూ ఉంటుంది అనేది సామెత. అంచేత మనకే ఉన్నాయి, అవన్నీ కూడా మాట్లాడిస్తా, ఏమాత్రం సందేహం లేదు. నేను దేనికి వెనక్కి తగ్గే మనిషిని కాదు. నేను ధీటుగానే స్పందిస్తా, అన్నిటికీ ధీటుగానే స్పందిస్తా. నీకులాగా ఆ చెత్త భాష, అసభ్యకరమైన భాష, వాడకూడని భాష వాడే కుసంస్కారిని మాత్రం కాదు. సంస్కారయుతంగా మీ వ్యవహారాలన్నీ కూడా తప్పనిసరిగా బయట పెడతాను. వేచి చూడండి, తొందరపడకండి, ఏమీ ఇబ్బంది లేదు. అన్నీ మాట్లాడుకుందాం, సవ్యంగా మాట్లాడుకుందాం, సక్రమంగా మాట్లాడుకుందాం. ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం ప్రజల దృష్టికి తీసుకొద్దాం.
ఎవరి దగ్గర ఏమేం జరిగినాయో, ఎన్ఆర్ఐ కాలేజీలో మంగళగిరిలో ఏం జరిగినాయో ఒక్కసారిగా బయట పెట్టుకుందాం. ఏమీ పొరపాటు లేదు, ఏమీ తప్పు లేదు. నేను మీరు ఎప్పుడు మాట్లాడతారా అప్పుడు నేను మాట్లాడదామని వెయిట్ చేస్తాను. మీరు మాట్లాడిస్తూ ఉన్నారు, నేను మాట్లాడిస్తా, ఎటువంటి సందేహం లేదు. వేచి చూడండి, తొందరపై తొందరగా వెండి తెరపై.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.